ములుగు జిల్లాలో దట్టమైన అడవిలో పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దిన బ్లాక్బెర్రీని త్వరలోనే అందుబాటులోకి తీసుకురానున్నట్లు పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క వెల్లడించారు. అటవీ శాఖ తీర్చిదిద్దిన బ్లాక్బెర్రీ పర్యాటక ప్రాంతాన్ని సీతక్క సందర్శించారు. పున్నమి వెలుతురులో స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ కుటుంబ సమేతంగా సరదాగా గడిపేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు మంత్రి సీతక్క వెల్లడించారు. పని ఒత్తిడిలో మునిగిపోయిన ప్రతి ఒక్కరూ ఇక్కడి ఇక్కడికి వచ్చి సేద తీరాలని సీతక్క సూచించారు.
అమెరికాలో ఉండొచ్చు, ఆఫ్రికాలో ఉండొచ్చు, అమెజాన్లో ఉండొచ్చు, కానీ తెలంగాణ రాష్ట్రంలో ములుగులో మొట్టమొదటిసారి మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో క్రూషియల్ ఫండ్ ద్వారా మా డిఎఫ్ఓ గారు వారి యొక్క నేతృత్వంలో మరి ఒక ఏజెన్సీని తీసుకొని ఇదంతా కూడా న్యాచురల్గా ఉండే విధంగా ఈ జంగల్లో హైదరాబాద్ టు రాయపూర్ వరకు, అదేవిధంగా మనకు వరంగల్ టు ఏటూరు నాగారం వరకు, లేదా ములుగు నుంచి ఏటూరు నాగారం అనుకోవచ్చు. ఆ మధ్య ఈ రోడ్లో పర్టికులర్గా చెప్పాలంటే Tadvai Pasara national highway one sixty three మనం హన్మకొండ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఈ యొక్క బ్యూటిఫుల్ ప్లేస్ ఉంది.